10 కేజీల దమ్ బిర్యానీకి తమ్ముడు వీర్రాజు రెడీ చేస్తున్నాడు. 10 కేజీలు దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో కావలసిన ఐటమ్స్ ముందుగా మరి పొయ్యి అంటించాలి. అంటించిన తర్వాత 10 కేజీలు ఉడికే దబరా గిన్నె పొయ్యి మీద పెట్టుకోవాలి. తమ్ముడు వీర్రాజు చెప్తున్నాడు, పొలంలో పొయ్యి మీద అయితే రెసిపీ టేస్ట్ బాగొస్తుందని మరి చెప్తున్నాడు. కనుక పొలాల పొయ్యి మీదే మనం చేసేయాలి దీన్ని. గ్యాస్ మీద చేస్తే టేస్ట్ తక్కువ వస్తుంది, పొలాల పొయ్యి మీద అయితే టేస్ట్ బాగుంటుందని తమ్ముడు వీర్రాజు చెప్తున్నాడు. 10 కేజీలు పలావ్కి ఒక సన్ఫ్లవర్ ఆయిల్ కేజీ కేజీ వేసుకోవాలి. డాల్డా పావు కేజీ. కరిగే డాల్డా నూనె కరిగే వరకు కలబెట్టుకోవాలి, తిప్పాలి. అమ్మా నీళ్ళు నీళ్ళు పురమాయించు. రే
ఎన్ని కేజీలు అండి అది?
10 కేజీలు.
చికెన్ అండి.
చికెన్ 10, రైస్ 10. ఎంత 80 మంది అక్కోళ్ళు, అన్నయ్యోళ్ళు, సంఘ పెద్దలు, పిల్లలు అంతే.
ఇది రెండు కలిపిందేనండి పేస్ట్.
ఆ రెండు కలిపింది చూపిస్తున్నాను. అది నిన్న ఆడారు.
నానా లోన్ నుంచి తెచ్చారు బల్ల. బల్ల ఇక్కడ చాలా బళ్ళు ఉన్నాయి. 20 బళ్ళు, 20 బళ్ళు ఉన్నాయి. మన కాబట్టి వాడుకోకూడదా? ఈ పట్టుకెళ్ళాడు, పట్టుకెళ్ళిపోతారు వాళ్ళు.
చికెన్ కడగాను, చికెన్ కడిగాను.
రే అన్నయ్య ఇట్రా. థామస్ నువ్వు వెళ్ళి రెండింట్లు మంచి లీటర్ రండి రా.
చాలా.
పేరు రాజన్.
చెప్పనండి.
తిప్పు.
చాలా బాగుందండి సఫర్.
కొంచెం కొంచెం వీడియో తయారు చేస్తా. అప్పుడు బిర్యానీ చేస్తున్నప్పుడు ఎప్పుడు ఏ వీడియోలు చేయలేదు. గరగంట పడుతుంది వీడియో.
ఎడిట్
చేతన ఇక్కడ చూపెట్టేది.
వీడియో చేసి యూట్యూబ్లో పెట్టాం.
ఏమ్మా మొత్తం కడిగేయమన్నారా? తీసారు లోనకి.
తీయాల్సింది ఏమి?
కడిగేస్తే మరి పాడైపోద్ది కదా.
మొత్తం గుజానే బాగుంది, గుజానే బాగుందండి.
మొత్తం
కొత్తిమీర పోయింది.
తక్కువగానే ఉంటా. అంటున్నారు కదా.
ఆంధ్ర రష్మి. మీ నాన్నగారు సాయం చేయం కావాలి తీసి డాడీకి సాయం చేయి. బాత్రూమ్గా నాన్న మంట ఎక్కువ వచ్చేస్తుంది, తగ్గించరా.
పర్లేదండి, ముక్కలు వేగాలి.
చాలా వస్తుందా?
అవును.
ఏ పాటలు పెట్టదని.
అక్కడ బకెట్ ఇదిగో, ఈ బకెట్లో
నేను
అని చెప్తాను. చెయ్యి నెమ్మది కడిగి బకెట్. పెరుగు తెచ్చారండి, పెరుగు.
పెరుగుంది అమ్మా పెద్దమ్మా, పెరుగు బయట అంటదమ్మా, పెరుగు బయట. రే త్వరగా త్వరగా మాడిపోతుంది. దాన్ని కీలు తీస్తాం రాదు. రే దీని పెరుగు బయట, పెరుగు బయట. ఏనా ఫుల్గా
ఆపేస్తున్నాను సీజన్
కదా, ధనియాల పొడి సరిపోద్ది.
చాలండి.
రే సాయం చేయి అన్నకి పెరుగు డబ్బా తెచ్చి ఇక్కడ పెట్టు.
అది వెంకటేష్
కలుపుతానా?
తలగుంచు.
మరి వీడియో తయారు చేస్తున్నాను. వీడియో
చేయండి.
ఆ బకెట్ తీయని కొంచెం బకెట్
కూరేనా?
ఏ వేస్తా చెప్పు.
చికెన్ మసాలా
అది
పెరుగు.
చెప్పు చెప్పు.
పెరుగు లీటరు.
ఏ 10 వచ్చేసింది. మెంతాకు 100 గ్రాములు వేయాలి.
ఇదిగో
అలాగే కొత్తిమీర, పుదీనా కూడా మరి వేసుకుని కలబెట్టుకోవాలి. మాంసంలోనే 10 కేజీల మాంసం, అది 10 కేజీల మాంసము, 10 కేజీలు రైస్ కలిపి దమ్ బిర్యానీ టేస్ట్గా, టేస్ట్గా ఉంటుంది.
వేసేయండి. కొత్తిమీర,
కలబెట్టుకోవాలి, అంత కలపాలి.
పుదీనా పుదీనా
మంచి రెసిపీ. పుదీనా
ఇంగ్లీష్లో చెప్పండి.
పుదీనా పుదీనా 5 కట్టలు. 3 బకెట్లు రైస్ వచ్చింది. అయితే మనము బిర్యానీ చేసేటప్పటికి బకెట్కి 2 బకెట్లు నీళ్లు పోస్తాం.
4 బకెట్ల నీళ్ళు,
అయితే ఇందులో మాత్రము దమ్ బిర్యానీలో బియ్యం నానబెడతారు కనుక బాస్మతి రైస్ 3 బకెట్ల బియ్యానికి 4 బకెట్లన్నర బియ్యము, సారీ 3 బకెట్లన్నర బియ్యానికి 4 బకెట్ల నీళ్లు పోసారండి.
బకెట్న్నర
3 బకెట్ల బియ్యము, 4 బకెట్లన్నర నీళ్లు. సారీ, ముందు కరెక్ట్గా చెప్పలేదు నేను. వంట మేస్త్రి వీర్రాజు గారు చెప్పారండి. కరెక్ట్గా 4 బకెట్ల నీళ్లు పోస్తున్నారు. 3 బకెట్లే బియ్యం, ఎందుకంటే బియ్యం నానతాయి కనుక. చూడండి, రేస్ చక్కగా తయారైపోయింది.
చేపల రమేష్ అని
10 కేజీల దమ్ బిర్యానీకి చక్కగా మరి రెడీ అయిపోయింది. అన్నీ కూడా మరి ముందుగానే ఫ్రై చేసి రెడీ చేశారు. అందరూ కూడా ఏం చేస్తారంటే దమ్ బిర్యానీకి దమ్ము సగం రైస్ ఉడికిన తర్వాత అప్పుడు కర్రీ అది కలబెట్టుకున్న తర్వాత అప్పుడు పైన రైస్ వేసి దమ్ వేస్తారు. ఇది ఆంధ్ర స్పెషల్, దిప్పకాయలపాడు స్పెషల్, వీర్రాజు గారు వంట స్పెషల్ అనమాట. చాలా బాగుంటుంది.
ఉప్పు అండి తగినంత.
కళ్ళుప్పు తగినంత కళ్ళుప్పు వేయాలి, ఇప్పుడు వేయాలి, స్టార్టింగ్లో వేయకూడదండి. ఇప్పుడు అంత నీళ్ళు అంత రెడీ అయింది కనుక ఫైనల్గా కళ్ళుప్పు వేసి ఆ ఉప్పు సరిపోయిందో లేదో చూడాలన్నమాట. ఉప్పు వేసాక మంట పెట్టుకుని నీళ్లు మరిగేంత వరకు కూడా చక్కగా దాన్ని తిప్పాలి. లోన చికెన్ ఉంది.
కనపడతలేదా?
అన్ని రెసిపీలు అన్నీ కూడా మసాలా అన్నీ వేసేసాము. వేసిన తర్వాత అంతా కూడా మరిగే వరకు కూడా కలబెట్టాలి. కింద బాగా మంట పెట్టి మరి నీళ్లు మరిగేంత వరకు కూడా మూత పెట్టుకోవాలి. మూత పెట్టాము, మూత పెట్టి బియ్యము బాస్మతి రైస్ 10 కేజీలు నానబెట్టాము. ఇది మరిగిన తర్వాత రైస్ వేసుకుంటే మనకి చక్కగా రెసిపీగా అయిపోతుంది. మన చర్చి దగ్గర తమ్ముడు మరి వీర్రాజు ఇప్పుడు కూడా పెద్ద పెద్ద వంటలు చేస్తాడు. ఇక్కడ పెళ్ళిళ్ళకి, సమత బంతులకి, అలాగే అన్ని ఫంక్షన్లకి, పుట్టినరోజు ఫంక్షన్లకి, అన్ని ఫంక్షన్లకు కూడా చర్చి దగ్గర తమ్ముడు వీర్రాజు 2000 మంది 3000 మంది వచ్చినా సరే ఫంక్షన్లకి చేస్తాడు. మీకు కూడా కింద మీకు ఫోన్ నెంబర్ ఇస్తాము. ఫోన్ చేసి చక్కగా అన్ని వంటలకి కూడా అందుబాటులో తమ్ముడు వీర్రాజు తమ్ముడు ఉంటాడు. చక్కగా రుచిగా చక్కగా తయారు చేస్తాడు. నిజంగా అద్భుతంగా ఉంటాయి చేసి తమ్ముడు చేసే వంటలు. ఎసరు మరిగిపోయిందండి. 10 కేజీల దమ్ బిర్యానీకి ఎసరు మరిగిపోయింది. ఆఖరికి ఉప్పు సరిపోయింది లేదో ఆఖరి సరికి ఇప్పుడే చూసుకోవాలి. ఉప్పు మరిగిపోయింది. అన్నీ కూడా సరుకులన్నీ కూడా వేయటం జరిగిందనమాట. ఇప్పుడు 10 కేజీలు రైస్ వేసేస్తున్నారు. ఎసరు మరిగిపోయింది. అబ్బా మంచి స్మెల్ వస్తుంది. తమ్ముడు వీర్రాజు చేసే రశ్మికి నేను టేస్ట్ చర్చి దగ్గర అందరూ కూడా సాంబార్ అయినా స్వీట్ అయినా లేకపోతే ఏది తయారు చేయాలన్నా చక్కగా తయారు చేస్తారు తమ్ముడు ఓపికతో. క్యాటరింగ్ టీం ఉన్నారు, అలాగే కూరగాయలు కోసే వాళ్ళు ఉన్నారు. అలాగే తమ్ముడు చేతి కింద 10 మంది కుర్రోళ్ళు ఎప్పుడు కూడా వర్క్ చేస్తారు. చక్కని వంటలు తయారు చేస్తాడు అనమాట. ఇప్పుడు 10 కేజీలు నానబెట్టిన బాస్మతి రైస్ అందులో వేసారండి. ఇప్పుడు కలబెట్టి చక్కగా తిప్పుకోవాలి. ఎక్కువసేపు తిప్పకూడదంటండి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి, తర్వాత మరలా ఒకసారి తిప్పాలి. కింద పుల్లల పొయ్యి మీద చేస్తే మంచి రుచిగా ఉంటుందని తమ్ముడు చెప్పాడు. ఒక 5 నిమిషాలు మంట పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ అటు ఇటు తిప్పుకోవాలి. దగ్గరికి వచ్చేసిందండి, టైట్ అవుతుంది. మూడోసారి తిప్పుతున్నాడు తమ్ముడు.
భయ్ సరిపోతాయి చాలా.
చాలు.
టైట్ అయిపోతుంది. పొగలు చాలా మంచి స్మెల్ వస్తుంది. చాలా బాగుంది. లోన ముక్కలు ఉడుకుతున్నాయి, దమ్మ ముక్కలు చికెను. అలాగే బాస్మతి రైస్ దగ్గరికి వచ్చింది, ఉడుకుతుంది. నిజంగా తమ్ముడు వీర్రాజు తమ్ముడు వంట అంటే చాలా ఇష్టపడతాం ఇక్కడ మేమందరం కూడా.
ఇంకో మాట,
లైట్ వేస్తాను ఆగండి.
అయిపోయింది.
ఇంకో 10 నిమిషాలు.
20 నిమిషాలకే మొత్తం అంతా కూడా 15 నిమిషాల దగ్గరికి వచ్చింది.
ఎవరో చేసి
20 నిమిషాలకు రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది. ఇప్పుడు దింపేసుకుంటాం. పక్క దింపేసిన తర్వాత దీని మీద దాంట్లో ఇంకా కొన్ని మసాలాలు, నెయ్యి అవి కూడా వేసుకున్న తర్వాత అప్పుడు రెడీ అయిపోయింది. బా బా ఎంత వాసన, ఎంత స్మెల్, చక్కటి స్మెల్ వస్తుంది, నోరు ఊరించే మంచి టేస్ట్.
అలాగే చిన్న అలాగుంచు ఇటు అది వదిలేసి ఆ పెంకులది ఇటు.
తర్వాత పైన పావు కేజీ నెయ్యి, 10 కేజీల దమ్ బిర్యానీకి రుచి రావటానికి పావు కేజీ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా మసాలా పౌడర్ చల్లుకోవాలి.
సమయం చాలా అయింది కనుక త్వరపడి చర్చి దగ్గరికి వచ్చిన బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయి.
తర్వాత పైన అలాగా బప్పీ ప్లేట్లు కానీ ఇస్త్రాకులు కానీ పెట్టుకుని మూతేసారు.
ప్రత్యేకంగా ఈరోజు మీ కొరకు అనేక
ఎందుకంటే ముందుగానే అన్నీ అందులో వేసేసాము. ఇది ఒక స్టైలు.
మైన
ఆంధ్ర ఆంధ్ర దమ్ బిర్యానీ, ఆంధ్ర దమ్ బిర్యానీ.
చిన్న పార్టీ రూపంలో మీ అందరికి ఇవ్వడం జరుగుతుంది. చర్చికి వచ్చే వారందరూ, క్యాటరింగ్ టీం అన్నయ్య వాళ్ళు, ప్రతి ఒక్కరూ పెద్దవారు
ఇస్త్రాకులు ఇలాగా పైన పెట్టుకుని పైన ఇప్పుడు దమ్ వేయాలి. నిప్పులు దమ్ వేయటానికి పైన నిప్పులు ప్లేట్ పెట్టుకుని పైన నిప్పులు వేస్తే చాలా బాగుంటుంది.
7 గంటలకల్లా చర్చి దగ్గర ఉండాలి. పిల్లలందరూ మరికొద్ది క్షణాల్లో చర్చి దగ్గర ఉండాలని ప్రేమతో తెలియపరుస్తారు.
లోన అన్నీ ఉడుకుతాకి బాగుంటుంది. పొయ్యిలో ఉన్న నిప్పులు ఇప్పుడు పైన ఎలా దమ్ అవుతుంది, ఇప్పుడు లోన ఉన్న ముక్క చక్కగా మెత్తగా ఉడుకుతుంది. అన్నీ కూడా ముందుగానే వేసేసామండి. తమ్ముడు వీర్రాజు తమ్ముడు అన్నీ ముందుగా దమ్ బిర్యానీ కావలసిన ముందు వేసేసాడు. పైన నెయ్యి మసాలా వేసాడు. ఒక 10 నిమిషాలు ఉంచుకొని తీసేయాలి. 10 నిమిషాలు ఆగిన తర్వాత దీన్ని తీసి చూద్దాము.
తీసుకొచ్చు.
కింద డిస్క్రిప్షన్లో తమ్ముడు వీర్రాజు నెంబర్ ఇస్తామండి. మీకు ఎవరికైనా వంటలు గట్టా చేయాలంటే ఎంత పెద్ద ఫంక్షన్ అయినా 5,000 మంది అయినా 10,000 మందికైనా సరే టీం ఉన్నారు, వాళ్ళు వచ్చి చేస్తారు. తమ్ముడు చక్కని టేస్ట్లు, మంచి రుచికరమైన అన్ని రకాల వంటలు చేస్తాడు. అది గుర్తించండి. ఓకే, 10 నిమిషాలు అయిపోయింది. 10 నిమిషాల తర్వాత నిప్పులు మరి చల్లారనియ్యి.
దమ్ము.
ఈ సమయంలో ప్లేట్లో కూడా పప్పి ప్లేట్లు వేసారు, పైన తీసేస్తున్నారు. అబ్బా సూపర్గా టేస్ట్గా తయారైంది బిర్యానీ. మరి తమ్ముడు తయారు చేసాడు దమ్ బిర్యానీ అన్నమాట. చూడండి, పీస్కి ఏ పీస్ అది చక్కగా ఉంది అక్కడ. అలాగా
ఏదన్నా ప్లేట్, ఓ ప్లేట్.
బబుల్ ప్లేట్లో పెట్టినాను. జాయింట్ ఒకటి ఏ పీస్కా పీసు రెడీగా వచ్చింది. ఓకే, అలాగే పెరుగు చట్నీ, దాంట్లో పెరుగు చట్నీ, గోంగూర బోటి రెడీ చేశాడు తమ్ముడు.
ఏ
చక్కని వంటలు తయారు చేస్తున్నాడు. ఈ చర్చి దగ్గర మా అబ్బాయి పుట్టినరోజు అని ఈరోజు స్పెషల్గా రెడీ చేయించాము. చాలా చాలా అద్భుతంగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది.
కాలుతుందా?
మీరు కూడా ఈ సదవకాశం తమ్ముడు వీర్రాజు చేతుల మీదుగా చేయించుకుని మీ విలువైన ఫంక్షన్లో మరి పాల్గొనాలని, ఈ రుచికరమైన వంటలు తిని మీరు కూడా సంతోషించాలని కోరుతున్నాను.
ఆరలేదు ఇంకా. అది పక్కు వేసి వేసి.
God bless you.